లోకములో ఎంతవరకు మనకి అందము, ఎవరికి ఎవరు సొంతము, ఎవరికి ఎవరు శాశ్వతము. వందనాలు అయ్యగారు.
వందనాలు దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువుకి మహిమ కలుగును గాక. పాటల కార్యక్రమం అయిపోయిందండి. ఎన్ని పాటలు పాడారు లేదా ప్రారంభించారు?
అయ్యారు, మూడు పాటలు పాడాం అయ్యారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువుకి మహిమ కలుగును గాక. దేవుని మా కృపను బట్టి ఇంతవరకును పాటల ద్వారా ప్రభు నామాన్ని మహింపరిచి స్తుతించి ఆయన కీర్తించి గొప్ప ధన్యత ప్రభు మనకిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంతవరకు పాటలు పాడిన ప్రియ సంఘ బిడ్డలకు ప్రత్యేకించి వందనాలు. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. ఎవరైనా ఈ రాత్రి ఉపవాస కూడిక ఆరాధనలో వాక్యం అందించడానికి సిద్ధంగా ఉన్నట్లయితే, ప్రేరేపించబడినట్లయితే దయచేసి తెలియచేయాలని మనం చేస్తున్నాను. ఆ సమయం ఇవ్వబడుతుంది. లేని యెడల వాక్యాన్ని చదువుకుని కొద్ది నిమిషాలు దేవుని నామాన్ని ధ్యానించుదాము. ప్రభు కృపను బట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళ, ప్రతి రాత్రి ప్రతి ప్రభువుతో ఏ రీతిగా ఉండడానికి ప్రభు కృప చూపించి ఎప్పటికప్పుడు ఆయన నామాన్ని స్తుతించి గణపరిచే ధన్యతను ప్రభు మనకిచ్చి మనం విడిచిపెట్టకుండా ఈ చక్కటి వైనం ప్రభు మన జీవితాలు ఇస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం చదువుకుందాము. ఒక చిన్న పాట పల్లవి చరణం పాడుకుని వాక్య భాగంలోనికి వెళదాము. ఇలాగా వాక్యాన్ని చదవటానికి సిద్ధపడి ఉండాలని మనం చేస్తున్నాను. యోవేలు గ్రంథము ఆ రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పద్నాలుగు వచనము. ఆ అవకాశం ఉండి పరిశుద్ధ గ్రంథాలు ఉండి చదవటానికి వీలుకరంగా ఉంటే దయచేసి చదవటానికి సిద్ధపడి ఉండాలని మనం చేస్తున్నాం. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము సింహాల బోనైనాను సంతోషముగా వెళ్ళేది, సింహాల బోనైనాను సంతోషముగా వెళ్ళిరి, ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము, ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమి లేకుండిరి, అగ్నిలో పడవేసిన భయమేమి లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. వాక్యాన్ని చదువుకుందాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం మాత్రం. అవకాశం ఉండి పరిశుద్ధ గ్రంథాల నుండి చదవటానికి వీలు ఉన్నట్లయితే చదివి వినిపించాలని ప్రేమతో మనం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవండి పెద్ద గారు.
హల్లెలూయా. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును ప్రాణార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించ చేస్తూ.
ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము చదివిన ప్రియ మా పెద్ద గారికి ప్రత్యేకించి వందనాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ హృదయాంతరంగాలు పరిశోధించు గొప్ప తండ్రి, పరమ తండ్రి, ఈ రాత్రి మనందరిని కూడా మరొకసారి ఆయన సన్నిధానమునకు పిలిచి ఆయన సన్నిధానంలో ఈ రీతిగా స్తుతించి ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఈ సమయం వరకు కూడా ప్రభువులో ఉండడానికి ప్రభు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి ఏమిచ్చినా కూడా రుణం తీర్చలేం. ప్రియమైన వాళ్ళారా, విరిగి నలిగిన హృదయంతో ఇంతవరకును ఆయన సన్నిధిలో ఉండి స్తుతించి ఆరాధించి ఆయన నామాన్ని ఈ రీతిగా హెచ్చించడానికి ప్రభు ప్రభు చూపించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ప్రభువే మన అంతరంగాలను పరిశోధించేవాడై ఉన్నాడు, పరీక్షించేవాడై ఉన్నాడు. మన పనులను, మన యొక్క ప్రతి స్థితిని కూడా ఎప్పటికప్పుడు ఆయన అభ్యాసం చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళ, మనలో ఉన్న సమస్త కల్మషముల నుండి దూరపరిచి ఎప్పటికప్పుడు ఆయన సన్నిధానమందు పరిశుద్ధులుగా ఉండే ఈ మహోన్నతమైన స్థితిని ప్రభు మనకు దయచేస్తున్నారంటే ఎంతో మందికి ధన్యత ఉంది లోకంలో, కానీ అందరికంటే వాళ్ళందరికంటే మనం గొప్పవాళ్ళం కాదు, ఘనులం కాదు, ఆ ప్రియమైన వాళ్ళరా బలమైన వారం కాదు. కానీ దేవుని ప్రేమ చేత ఆయన కృప, ఆయన కనికరం మన మీద మెండుగా ఉండి ఈ రీతిగా ప్రభువులో ఆ ఉండటానికి, కొనసాగటానికి ప్రభు కృప చూపిస్తున్నారు. దేవాదేవునికి మహిమ కలుగును గాక. ఆయనే చదవబడిన లేఖన భాగం ద్వారా మనందరితో కూడా మాట్లాడును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళని ప్రార్థన చేసుకుందాం. వాక్య పరిచర్య కొరకు ఈ ఉపవాస కూడిక ఆరాధన నిమిత్తమై, ఈ ఉపవాస కూడికలో ప్రార్థన, వాక్య పరిచర్య నిమిత్తమై ప్రార్థన. ఎవరికైనా అవకాశం ఉంటే క్లుప్తంగా ప్రార్థించి దేవుని నామమున సహాయం చేయాలని మనం చేస్తున్నాను. ప్రార్థన.
అందరికీ వందనాలు.
వందనాలమ్మా.
మహాపరిశుద్ధుడు మహోన్నతుడు ప్రభా, మీ ఘనమైన శ్రేష్టమైన బంగారు పాదాలకు వందనాలు స్తోత్రము తండ్రి. ఇదిగో నా తండ్రి ప్రభా, ఉదయం మొదలుకొని మరి ప్రభా మరి మధ్యాహ్నం నుండి మరలా రెండు ఆరాధనలో పాల్గొనడానికి నాయన మీరు మాకు ఇచ్చిన సమయాన్ని తరుణాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ ఉపవాస కూడికలో ప్రభా ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంతవరకు ప్రభా పాటలతో నాయన ఎంతగానో మమ్మల్ని నింపిన విధానం బట్టి మీకు వందనాలు స్తోత్రం తండ్రి. వాక్యం ఎక్కడ తండ్రి నాయన, అయా బిడ్డలు మిసిన సాటి బలపరుచుకుని ప్రభా నా తండ్రి నాయన చెప్పిన వాక్యాన్ని నాలోను మాలోను ఫలించే భాగ్యం దయచేయండి. ముఖ్యంగా ప్రభా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ కూడా నా తండ్రి నెట్ట మంచిగా వచ్చే భాగ్యం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. మీ ఆత్మతో మీ శక్తి మీరు వాడుకొని అడుగుతున్నాను తండ్రి నాయన. ఈ ఉపవాస కూడికలో ప్రభా ఎంతమంది బిడ్డలతో ఉపవాసం ఉన్నారు తండ్రి నాయన, వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను తండ్రి. ఎవరైతే వారు కూడా ప్రభు సిద్ధపడలేదు వారు వారికి కూడా సిద్ధం కలిగే భాగ్యం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయా గొప్ప దేవుడు మీరు సహాయం అడుగుచున్నాను తండ్రి. ఉపవాసం ఉన్నప్పుడు ప్రభా మా ముఖము వికారం చేసుకోకుండా తండ్రి నాయన, అయా దుఃఖకాంతులు అనుకోకుండా ప్రభా నాయన, అయా మేము ప్రభా నా తండ్రి ముఖం వికారం చేసుకోకుండా ప్రభా ఉపవాసం ఉన్నప్పుడు వేషధారు వరకు కాకోకుండా తండ్రి నాయన, అయా కిందట వారంలో చెప్పిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రము తండ్రి. అయా మరొక నా తండ్రి నా ప్రభా మరి మరొక శనివారం దినం మేము ఉపవాసం ఉండి ప్రభా మీ యొద్దకు వచ్చి ఉన్నాం తండ్రి నాయన. మమ్మల్ని కూడా మీరు ఎక్కడ సాటి భద్రపరచుకోండి తండ్రి. ఉపవాసం ఉండి కన్నీరు విడిచి దుఃఖించి ప్రభా నా తండ్రి నాయన మనోపూర్వకం తిరిగి మీ యొద్దకు రమ్మన్నావు తండ్రి నాయన.
అట్లాగే ప్రభా ప్రతి ఒక్క బిడ్డ ఉపవాసం నిన్ను అడిగే భాగ్యం దయచేయమని ఇంతవరకు ప్రభు మీరు ఎక్కడ శాతం భద్రపరుచున్నారు తండ్రి నాయన. మీరు మాకు ఇచ్చిన చిన్న సమయాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయా పైన వారి కింద వారిని జ్ఞాపకం చేసుకొని ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకోమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్న పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు మీకు ప్రియమైన వారులారా, ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో మీకును మీతో పాటు పనిచేస్తున్న మీ తోటి పనివారికి, ఆ విదేశాల్లో మీకున్న బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులకును, మీరు ఎక్కడ పనిచేస్తున్న ఆ కుటుంబ యజమానులకును, కంపెనీ యజమానులకును, మీ మీద నాయకులుగా నాయకులుగా ఉండి ఆ ఈ విదేశాల్లో మరి పని కలిగిస్తూ పోషిస్తున్న వారికి ప్రభు పేరిట ప్రత్యేకించి శుభాలు తెలియజేస్తున్నారు. వారందరికీ క్షేమకరమైన స్థితిని ప్రభు ఎప్పటికప్పుడు దయచేయను గాక. మీ ప్రార్థన ద్వారా లేక సంఘ ప్రార్థన ద్వారా. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఇంతవరకు ప్రభువులో చక్కగా సంతోషించి ఆనందించి ఆయన నామములో ముందు కొనసాగుతూ ప్రత్యేకంగా ఆ ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పున వందనాలు తెలియజేస్తున్నారు. మీ అందరికీ వందనాలండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ప్రియమైన వాళ్ళారా, కొద్ది నిమిషాలు ప్రభు సన్నిధిలో ఆయన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాము. ఆ తక్కువగానే దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుంటూ సమయం విలువైంది కనుక ప్రియమైన వాళ్ళారా, ఆ తక్కువ సమయంలోనే ఆరాధన ప్రభు ఉంచుకుందాం. ప్రభుకు స్తోత్రం. కిందటి వారము ఆ కిందటి వారం కూడా చాలా చక్కని ఆధ్యాత్మికమైన ఆ పాఠము అనగా దేవుని సన్నిధిలో ఆయన వాక్యాన్ని నేర్చుకుని ఉన్నాం. విలువైన మాటలు ఇందాక ప్రార్థనలో సోదరి ఉదరించి ఉదాహరించారు. మరి ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా అనేది, ఆ ఎట్టి ఉపవాసము, ఉపవాసానికి ముందు ఏం చేయాలి, ఉపవాసానికి తర్వాత ఏం చేయాలి, అసలే ఉపవాసముతో ప్రార్థించాలంటే ఏ స్థితిని కలిగి ఉండాలనే విషయాలు ఎప్పటికప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఆ వాటన్నిటిని కూడా మీరు గమనిస్తూ జ్ఞాపకం పెట్టుకుంటున్నారని ప్రభు పేరట నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రి చదువుకున్న వాక్య భాగము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. మనందరికీ బాగా సుపరిచితమైన మాట. మరి ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యము అంటే ధ్యానించిన వారమే కానీ ఉంటది. అందుకనే ఓట, దేవుని వాక్యము జీవపు ఓట. ప్రియమైన వాళ్ళారా, మరొక పర్యాయము ఈ రెండవ అధ్యాయము పద్నాలుగు వచనములో ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకుని పశ్చాత్తాపడి, ప్రియమైన వాళ్ళారా, ఎవరు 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 పశ్చాత్తాపడేది? ఎవరు అంటున్నారు?
ఎవరు పశ్చాత్తాపడుతున్నారండి? ప్రభువుని పశ్చాత్తాపరిచిన ఉపవాస ప్రార్థన. ఎవరిని పశ్చాత్తాపరిచి మనం ఈరోజు ఉపవాస ప్రార్థన చేయాలంటే తెలుసా? మనుషులకు చాలాసార్లు చదువుకున్నాము, ధ్యానిస్తున్నాము. మన ఉపవాసాలు ఎవరికి కనబడినా కనబడకపోయినా, ఎవరికి వినిపించినా వినపడకపోయినా, ప్రియమైన వాళ్ళరా, ఎవరు వచ్చినా రాకపోయినా నీ దేవుడు ఆ ప్రియమైన వాళ్ళరా నీతో పాటు ఉంటున్నాడనే సత్యము ఎప్పుడు కూడా మనం ఎరిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఒంటరి దాన్ని అయిపోయాను ప్రభా, ఒంటరి అయిపోయాను ప్రభా, నాయన ఒంటరి దిక్కు నాయన దిక్కులేని అయిపోయాను ప్రభా. ఎవరికి చెప్తామంటే ప్రభువుకి. దేవుని స్తోత్రం. నువ్వు ఒంటరి వాడివి, నువ్వు ఒక్కడివి నువ్వు పలుకుతున్నావు అంటే వందనము దేవుని స్తోత్రం. శిరములు. నువ్వు పలుకుతున్నావు, నేను ఒంటరి.